వాంతికి ఎక్కువ తక్కువ అయిందంట.
ఇప్పుడు తగ్గిందా వీనికి?
సుదర్శన్, మోషన్స్ చేస్తున్నాడా? మోషన్ ఏమన్నా బేదులు ఏమన్నాయా?
వేదలా కాలేదు, వస్తుంది అంటారు, పూసుకుంటారు, వస్తుంది, రాకుండా కాదు.
బేదేం కాలేదు. వామిటింగ్స్ ఇంటికాడైనా ఈడేం కాలే.
ఇప్పుడు ఇడ్లీ పెట్టాను కదా, అది ఏమన్నా అది అరగలేదు.
మీకు ఏది కాలేదు. పిల్లల కండిషన్ బట్టి పెడతామా లేదా అనేది డాక్టర్ డిసైడ్ చేసింది.
అసలు ఇంతవరకు రాలేదన్న.
అట్లా బాగా బాగుంది. ఆల్రెడీ చూసిపోయినారు కదా.
ఎప్పుడు తాగినారమ్మ పాలు అవి?
పొద్దున మధ్యాహ్నం 12 గంటలకు.
యా ఊరు?
రోజు పోతాడమ్మా స్కూల్కి?
నిన్న మొన్న ఊరికి వెళ్ళాం సార్, మొహరం పండుగ కదా, ఊరికి వెళ్ళింటే ఈరోజు ఇంటి దగ్గర పని ఉంటే పోయి బళ్ళు ఇడుతున్నాము. బండ్రాలు ఎత్తుకొని పోయి.
నాగలాపురం.
ఏం జరిగిందమ్మా పాపకు?
వాంతికి అయినాయి.
ఎప్పుడైందమ్మా?
3 గంటల నుండి అయినాయి.
ఎందువల్ల అయిందమ్మా? ఎక్కడైంది?
ఆ అంగన్వాడి పాలు.
అంగన్వాడీ పాలు తాగి అయిందా? ఇప్పుడు అంగన్వాడికి ఎప్పుడు పోయినారు పిల్లలు?
డైలీ పోతున్నా, ఈరోజు ఒకటే అయింది.
ఓకే, ఏం అంటే ఏం వాంతులు చేసుకుందా పాప?
వాంతి చేసుకుంటూ కడుపు నొస్తుందట.
ఓకే, ఎంతమంది పిల్లలకి అయిందమ్మా?
ఎంతమందికి అయినారో తెలియదు, నా పెళ్ళిళ్ళు చూసుకునేకే అలా అయింది.
ఊర్లో అందాజుగా ఎంతమందిగా ఉంటుంది?
ఒక 15 మంది ఉంటారేమో.
అందరికి ఇట్లా వాంతులు చేసుకున్నారా?
వాంతికిలో.
అందరూ వాంతులు బేదులు చేసుకున్నారా?
బేదిగేమీ లేదు, వాంతికి అయిందేమో, కడుపు నొస్తుంది అంటారు.
వాంతులు చేసుకున్నారు.
ఇంటి పక్కల వాళ్ళు నా ముగ్గురు పిల్లలు చూసినాను, ఈ పిల్లతో నలుగురు అయినారు.
ఓకే,
ఆ గేర్లో పోతే ఏమో తెలియదన్న.
మీ ఊరికి వచ్చినారా అధికారులు ఎవరైనా పర్యటించి వచ్చినారా?
వచ్చినారు,
అంతా చెక్ చేస్తున్నారు, డాక్టర్లు కూడా వచ్చినారు.
చెక్ చేసినారు. డాక్టర్
ఇప్పుడు మీ పాప కండిషన్ ఎట్లా ఉంది?
బాగుంది అంటారు ఇప్పుడు.
బాగుందా? ఏమి ఇబ్బంది లేదా?
ఏమి ఇబ్బంది.
ఓకే
ఆడ పాలు తాగిందో మరి అన్నం తిన్న వల్లన వాంతులు అయినవి అంతే మాకు తెలుసు.
ఓకే.
ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు వాంతికి అయింటే ఆడికడే పోయిండము.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
3 గంటలప్పుడు సార్.
3 గంటలు. అంటే పొద్దున్న నార్మల్గా పోయినారా పిల్లలు? బాగున్నారా పొద్దున పోయినప్పుడు?
మామూలుగా పోయినారు సార్ అప్పుడు, పొద్దున ఏం లేకుండే.
ఓకే. అన్నం తిన్నప్పుడు జరిగిందా లేకుంటే పాలు తాగడం వల్ల జరిగిందా?
ఎప్పుడు జరిగిందో తెలియదు కదా సార్, మేము ఇంటి దగ్గర ఉంటాము.
ఓకే.
వాళ్ళు పాల వాళ్ళనో మరి అన్నం వల్లనో తెలియదు మాకు. ఇంటి దగ్గర 3 గంటలప్పుడు ఇస్తారు కదా పిల్లల్ని, అప్పుడు వాంతులు అవుతుంటే ఆటికే పోయినాము.
మొత్తం ఎంతమంది పిల్లలకి ఇట్లా అయిందమ్మా?
ఎంతమందికి ఒక 8 మందికి అంటున్నారు సార్.
8 మంది.
8 మంది అండ్రి.
అందరికి ఇట్లా వామిటింగ్ ఇదేనా?
అందరికి ఇదేనంట సార్, బేదలేం లేవంట, ఉత్తి వాంతులు ఒకటే అవుతుండవి.
వాంతులేనా? ఓకే.
అది ఎందువల్ల మాకు తెలియదు కదా సార్, మేము దగ్గర ఉంటాము.
మీ పిల్లోని కండిషన్ ఎట్లా ఉంది?
బాగుంది సార్, ఇప్పుడేం వాంతులు లేవు.
మీ ఊరికి ఆ డాక్టర్లు వచ్చినారా చెక్ చేయడానికి?
వచ్చినారు, అందరు వచ్చి ఏమి ఇబ్బంది లేదు సార్, బాగుంది సార్.
అందరు అధికారులు కూడా వచ్చినారు. ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు. మీ పిల్లోని కండిషన్ ఎలా ఉంది?
సాయంత్రం 3 గంటలప్పుడు వాంతులు అయినావు కదా, ఇప్పుడేం వాంతులు ఏం లేవు, బాగుంది.
ఏ ఊరమ్మా?
కప్పి నాగలాపురం.
నాగలాపురం.
ఈ బడి పిల్లలు కూడా అయ్యింది. ఇంకా బడి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏం అయ్యేది.
ఇప్పుడు తగ్గిందా వీనికి? తగ్గిందా?
ఏం 12 గంటలకు పాలు తాగుతారు. పాలు తాగి
12 గంటల దాకా తప్ప 12 బువ్వ పెట్టేది.
ఇంటికి పంపిస్తారు కదా 3 గంటలకి, అప్పుడు పంపిస్తారు. పాలు పాలు.
అన్నం తిందంటే అయిందేమో.
ఎందువల్ల అయిందో తెలియదు, ఏం గురించి అయిందో తెలియదు, అది బాగా చేస్తున్నారో తెలియదు, ఏం పాలు పోయినావో ఏమో అట్లా చేసి తాకినారు.
నార్మల్ ఉంది కాబట్టి పెట్టింది.
ఏం పేరు నీ పేరు? విశాల. వైశాలి. వైశాలి బాగుంది.
మాది కప్టి నాగలాపురము. పాలు తాగిన వలన అన్నం తిన్న వలన తెలదు, పిల్లలకు వాంతులు అయినవంతే. బేదులు గిదులు ఏం లేవు, వాంతులు ఒకటి అయినవి. అది ఎందువల్ల మాకు తెలియదు అన్న సరిగ్గా.
అంగన్వాడీ బాగా
అంగన్వాడి పాలు తాగ వలన ఇట్లా వాంతులు ఒకటి అయినవి. ఇంకా ఆడొచ్చి సార్ వాళ్ళు అందరూ చూసినారులే, అది ఏమన్నా బాగాలేకుంటే ఆడికి అడ్మిట్ చేస్తాం పోండి అని చెప్పి సార్ వాళ్ళు, మేము వచ్చేసాం.
పెట్టలేదు, డాక్టర్లు కూడా వచ్చిలేదు.
అవునా? మీకు పెట్టలేదమ్మా? ఇది పెట్టలేదా? అంటే పిల్లల కండిషన్ బట్టి పెడతామా లేదా అనేది డాక్టర్ డిసైడ్ చేసి.
దేశం బట్టి ఇంతవరకు రాలేదమ్మా. ఏం పేరమ్మా నీ పేరు?
సంధ్య. సంధ్య.
ఏ ఊరమ్మా?
నాగలాపురం.
ఏం జరిగిందమ్మా పాప?
వాంతికి లేను.
ఎప్పుడైందమ్మా?
3 గంటల నుండి అయినవి.
ఎందువల్ల అయిందమ్మా? ఎక్కడైంది?
ఆ అంగడి వాడి పాలు.
అంగన్వాడి పాలు తాగి అయిందా? అంగన్వాడికి ఎప్పుడు పోయినారు పిల్లలు?
డైలీ పోతాను, ఈ రోజు ఒకటే అయింది.
ఏం అంటే ఏం వాంతులు చేసుకుందా పాప?
వాంతి చేసుకుంటూ కడుపు నొస్తుందట.
ఎంతమంది పిల్లలకి అయింది?
ఎంతమందికి అయినారో తెలియదు, నా పిల్లలు చూసుకున్నాకే అలా అయింది.
ఊర్లో అందాజుగా ఎంతమందికి ఉంటుంది?
ఒక 15 మంది ఉంటారేమో.
అందరికి ఇట్లా వాంతులు చేసుకుంటా?
వాంతికిలో.
అందరూ వాంతులు బేదులు చేసుకున్నారా?
బేదిగేమీ లేదు, వాంతికి అయిందేమో, కడుపు నొస్తుంది అంటారు.
వాంతులు
ఇంటి పక్కల వాళ్ళు నా ముగ్గురు పిల్లలు అని చూసినాను, ఈ పిల్లతో నలుగురు అయినారు. ఆ గేర్లో పోతే ఏమో తెలియదు అన్న.
మీ ఊరికి వచ్చినారా అధికారులు ఎవరైనా పర్యటించారు?
వచ్చినారు.
వచ్చినారా? అంతా చెక్ చేస్తున్నారు?
చెక్ చేసినారు.
డాక్టర్లు కూడా వచ్చినారు?
డాక్టర్.
ఇప్పుడు మీ పాప కండిషన్ ఎట్లా ఉంది?
బాగుంది అంటది ఇప్పుడు.
బాగుందా? ఏమి ఇబ్బంది లేదా?
ఏమి ఇబ్బంది.
లేదు, ఇంటి దగ్గర అయితే 4 మంది 5 మంది.
మోషన్స్ చేసుకున్నాడా? మోషన్ ఏమన్నా బేదలు ఏమన్నా?
మేము పిండిబాడికి ఇచ్చినాం సార్. ఆడ పాలు తాగిందో మరి అన్నం తినిన వల్లన వాంతులైనవి అంతే మాకు తెలుసు. ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు వాంతికి అయింటే అక్కడే పోయిండము.
ఎప్పుడు జరిగిందమ్మా?
3 గంటలప్పుడు సార్.
3 గంటలు. అంటే పొద్దున్న నార్మల్గా పోయినారా పిల్లలు? బాగున్నారా పొద్దున్న పోయినారు?
మామూలుగా పోయినారు సార్ అప్పుడు, పొద్దున ఏం లేకుండే.
అన్నం తిన్నప్పుడు జరిగిందా లేకపోతే పాలు తాగడం వల్ల జరిగిందా?
ఎప్పుడు జరిగిందో తెలియదు కదా సార్, మేము ఇంటి దగ్గర ఉంటాము. వాళ్ళు పాల వాళ్ళనో మరి అన్నం వాళ్ళనో తెలియదు మాకు. ఇంటి దగ్గర 3 గంటలప్పుడు వస్తారు కదా పిల్లల్ని, అప్పుడు వాంతులు అవుతుంటే ఆటకే పోయినాము.
మొత్తం ఎంతమంది పిల్లలకి ఇట్లా అయింది?
ఎంతమందికి? ఒక 8 మందికి అంటున్నారు సార్.
8 మంది.
8 మంది అండ్రి.
అందరికి ఇట్లా వామిటింగ్ ఇదేనా?
అందరికి ఇదేనంట సార్, బేదలేం లేవంట, వాంతులోటే అవుతుండవి.
వాంతులేనా? ఓకే.
అది ఎందువల్ల మాకు తెలియదు కదా సార్, మేము ఇంటి దగ్గర ఉంటాము.
మీ పిల్లల కండిషన్ ఎట్లా ఉంది?
బాగుంది సార్, ఇప్పుడేం వాంతులు లేవు.
మీ ఊరికి ఆ డాక్టర్లు వచ్చినారా చెక్ చేయడానికి?
వచ్చినారు, అందరు వచ్చినారు, ఏమి ఇబ్బంది లేదు సార్, బాగుంది సార్.
అందరు అధికారులు కూడా వచ్చినారు? ఇప్పుడేమి ఇబ్బంది లేదు? మీ పిల్లల కండిషన్ ఎలా ఉంది?
సాయంత్రం 3 గంటలప్పుడు వాంతులు అయినావు కదా, ఇప్పుడేం వాంతులు ఏం లేవు, బాగుంది.
ఏ ఊరు?
కప్టి నాగలాపురం.
నాగలాపురం.
ఇంతవరకు పెట్టలేదమ్మా, డాక్టర్లు కూడా వచ్చలేదు
అవునా? మీకు పెట్టలేదమ్మా? ఇది పెట్టలేదా? అంటే పిల్లల కండిషన్ బట్టి పెట్టామా లేదా అనేది డాక్టర్ డిసైడ్ చేసి
కండిషన్ బట్టి పెట్టారు. ఇంతవరకు రాలేదమ్మా. యాక్టివ్గా ఉంది.
ఎందువల్ల అయిందో తెలియదు, ఏం గురించి అయిందో తెలియదు, అది బాగా చేస్తున్నారో తెలియదు, ఏం పాలు పోయినావో ఏమో అట్లా చేసి తాకినారు.
నార్మల్ ఉంది కాబట్టి పెట్టలేదు.
ఏం పేరు నీ పేరు? విశాల. వైశాలి. వైశాలి బాగుంది.
మేము పిండి బడికి ఇచ్చినాం సార్. ఆడ పాలు తాగిందో మరి అన్నం తిని వల్లన వాంతులైనవి అంతే మాకు తెలుసు. ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు వాంతికి అయింటే అక్కడే పోయిండము.
ఎప్పుడు జరిగిందమ్మా?
3 గంటలప్పుడు సార్.
3 గంటలు. అంటే పొద్దున్న నార్మల్గా పోయినారా పిల్లలు? బాగున్నారా పొద్దున్న పోయినప్పుడు?
మామూలుగా పోయినారు సార్. అప్పుడు పొద్దున ఏం లేకుండే.
అన్నం తిన్నప్పుడు జరిగిందా లేకపోతే పాలు తాగడం వల్ల జరిగిందా?
ఎప్పుడు జరిగిందో తెలియదు కదా సార్, మేము ఇంటి దగ్గర ఉంటాము. వాళ్ళు పాలు వాళ్ళనో మరి అన్నం వాళ్ళనో తెలియదు మాకు. ఇంటి దగ్గర 3 గంటలప్పుడు వస్తారు కదా పిల్లల్ని, అప్పుడు వాంతులు అవుతుంటే ఆటకే పోయినాము.
మొత్తం ఎంతమంది పిల్లలకి ఇట్లా అయింది?
ఎంతమందికి ఒక 8 మందికి అంటున్నారు సార్.
8 మంది.
8 మంది అండ్రి.
అందరికి ఇట్లా వామిటింగ్ ఇదేనా?
అందరికి ఇదేనంట సార్, బేదలేం లేవంట, వాంతులోటే అవుతుండవి.
వాంతులేదు. ఓకే.
అది ఎందువల్ల మాకు తెలియదు కదా సార్, మేము ఇంటి దగ్గర ఉంటాము.
మీ పిల్లల కండిషన్ ఎట్లా ఉంది?
బాగుంది సార్, ఇప్పుడేం వాంతులు లేవు.
మీ ఊరికి ఆ డాక్టర్లు వచ్చినారా చెక్ చేయడానికి?
వచ్చినారు, అందరు వచ్చినారు, ఏమి ఇబ్బంది లేదు సార్.
అందరు అధికారులు కూడా వచ్చినారు. ఇప్పుడేమి ఇబ్బంది లేదు. మీ పిల్లల కండిషన్ ఎలా ఉంది?
బాగుంది సార్. సాయంత్రం 3 గంటలప్పుడు వాంతులు అయినావు కదా, ఇప్పుడేం వాంతులు ఏం లేవు, బాగుంది.
ఏ ఊరు?
కప్టి నాగలాపురం.
నాగవరం.
గ్రూప్ సారు అందువల్ల పాలు తాగి ఇట్లా బేది వాంతులు అయినవి. అప్పుడే ఆసుపత్రికి వచ్చినాం.
ఎంతమంది పిల్లలకి జరిగింది?
15 మందికి అయినాం సార్. వచ్చినాం. వాళ్ళు వచ్చిలేరు, నా వచ్చింది పిల్లలు ఈరోజే.
ఎందువల్ల జరిగింది అంటున్నారు? ఎందువల్ల జరిగింది
ఏమో తెలియదు, పాల గురించో అన్నం గురించో తెలియదు సార్. ఏమో వాళ్ళు పిల్లలు డైలీ పోయేస్తారు కదా సార్, తిని వస్తారు కదా. ఈరోజు అలా ఇడిచిపోయినారు ఇంటికి వచ్చి, బాగలేదని ఇడిచిపోయినారు. మరి అంచకారకు వచ్చి పట్టించుకున్నారు,
అంటే పిల్లలకి బాగలేదని వాళ్ళే వచ్చి వాళ్ళ ఇంటికి వదిలిపెట్టారు.
ఇడిచిపోయినారు బాగాలేదని. మరి అంచకారకు వచ్చి మందులు అవి వేసినారు, తగ్లా అని నా పెద్దలు వచ్చినారు, చూసినారు, పోయారు.
చూసినారు కదా, సలైన్ బాటిల్స్ అన్నీ ఎక్కించినారా?
వచ్చేది ఎమ్మటే చేపించుకున్నాం.
ఇప్పుడు వామిటింగ్ అంటే వాంతి ఎప్పుడైంది వానికి?
సాయంత్రం 3 గంటలప్పుడు.
నాలుగు మాటలు ఎంబడెంబడే ఇంకా ఇంటికాడ ఇంటికి వచ్చినాకంటే అయ్యలేదు.
ఇంటికాడ
ఇంటి దగ్గర అయితే నాలుగు మాటలు
మోషన్ చేసుకున్నాడా? మోషన్ ఏమన్నా బేదలు ఏమన్నా
లేదులా కాలేదు. వస్తుంది అంటారు, చూసుకుంటాడు వస్తాడు. లేకుంటే లేదు కాలేదు.
బేది ఏం కాలేదు. వామిటింగ్స్ ఇంటికాడైనా ఈడేం కాలేదు.
లేదు సార్.